పనికి మాల నాదెళ్ళ మనోహరు దేనికి పనికి వస్తాడు ఈ ఇతను జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ వాళ్ళ నాయకుడే పనికి మాలనుడు జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టిన అభ్యర్థుల మీద ఓడిపోయిన వాళ్ళు వీళ్ళు మనకు సవాలు చదువుతారు ఇలా సవాల్కి విలువ ఏమన్నా ఉందా ఎవరికి ఒక నియోజకవర్గం లేదు ఒక పార్టీ లేదు ఒక పార్టీకి సిద్ధాంతం లేదు ఒక విధానం లేదు వీళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తారా ఈరోజు నువ్వు పార్ట్నర్గా ఉన్న మీ పార్టీ పార్ట్నర్గా ఉన్న చంద్రబాబు నాయుడు లక్షల కోట్లు అప్పు చేస్తే అప్పుడు నీ నోరు ఏమైపోయింది మనోహర్ ఏమైపోయింది నీ నోరు ఆ రోజు మెదపలేదే ఈరోజు దాదాపు రెండున్నర లక్షల కోట్లు ప్రజలకి డీపీటీ ద్వారా ప్రజలకి సహాయం చేస్తే దాన్ని నువ్వు ప్రశ్నిస్తావా సిగ్గు లేదు నీకు మరి చంద్రబాబు అప్పులు చేసినప్పుడు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు ఆ రోజు మీరు భాగస్వామి లేదా అంటే ఆ రోజు మీరు దోచుకున్నారు కదా మీరు అప్పుడైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ దాదాపు రెండేళ్ళు కోవిడ్ కష్టకాలం ఉన్నా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ప్రజలకి సంక్షేమ పథకాలు ఆపకుండా అన్ని పథకాలు అందించి కోవిడ్ టైంలో కూడా ప్రజలకు తోడున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తి మీరు నువ్వు ప్రశ్నిస్తావా నీకు అర్హతే ఉందా నీకు నీకు అర్హతే ఉందంట నారా నారాళి మీద మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను పనికి రాజకీయాలు దిక్కుమాల రాజకీయాలు చేయడానికి మీరు పనికొస్తారు తప్ప దేనికి పనికి రాని వాళ్ళు మనోహర్ అనే వ్యక్తి